ఈ పైత్యం బ్యాచ్కి మన ఇచ్చిన డోసు సరిపోలేదండి, అందుకని ఇప్పుడు ఇంకొక డోసు. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పీరియడ్స్లో నేను గుళ్ళోకి వెళ్తాను, అమ్మవారికి అభిషేకం చేస్తాను, పూజ చేస్తాను, నైవేద్యం వండి నా చేతులతో తినిపిస్తాను, అలా చేయమని అమ్మవారు నాకు చెప్పింది, నా ఇష్టం, నా గుడి అనేసి మాట్లాడిన ఈ సోకాల్డ్ మహిళా భక్తురాలు ఎవరైతే ఉందో ఆమె సోషల్ మీడియా అంతా కూడా దుమ్మెత్తి పోస్తున్నా సరే ఏమాత్రము కాస్త ఆలోచించకుండా ఆమె ఆ దేవాలయ నిర్వాహకుడు కూర్చొని ఇంటర్వ్యూలు మీద ఇంటర్వ్యూలు చేస్తారండి. ఆ ఇంటర్వ్యూలు అన్నీ కూడా అసలు ఏమిటి వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు అని కంప్లీట్గా ఆశాంతం విన్నాను నేను. విన్న తర్వాత నాకు ఒక విషయం అయితే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు అసలుకి వీళ్ళు ఎలా ఇలా తయారవుతారు, ఇలా ఎలా ఆలోచిస్తారు, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అన్న విషయం గురించి క్లియర్గా తెలుసుకోవాలండి. ఇది హిందువులకి చాలా అవసరం కూడా. మరీ గుడ్డిగా కళ్ళు మూసుకుపోతున్నాయి మనకి, తెలుసుకోవాలి ఏం జరుగుతుందో తెర వెనక. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. బేసిక్గా ఈ టైప్ వ్యక్తులందరికీ కూడా అంటే ఒక అథెంటిక్ గురు పరంపర ఏమి ఉండదన్నమాట. ఒక ఆచార్య పరంపర, ఒక సిద్ధాంతము, ఒక సాంప్రదాయం, ఒక పద్ధతి ఏమీ ఉండవు. గురువులు, అథెంటిక్ గురువులు కానీ పైన ఉంటే వాళ్ళు శిష్టాచారం నేర్పుతారు, ఒక కరెక్ట్గా శిక్షణ ఇస్తారు. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటే వాళ్ళందరూ చూసి ఊరుకోరు కదా, అడుగుతారు కదా. కాబట్టి ఒక భయమో భక్తి అనేది ఉంటుంది. వీళ్ళకి అవేమి లేవు. వీళ్ళు ఏంటంటే సోకాల్డ్ అంటే స్వయం ప్రకటిత అనమాట. వాళ్ళకు వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు గుడి కట్టుకున్నారు. దానికి ఒక ఆగమ శాస్త్రము, విధి విధానం, పద్ధతి ఏం లేదు. వాళ్ళకి నచ్చినట్టుగా ఒక శిల్పాన్ని, ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని ప్రతిష్ఠించుకున్నారు. వాళ్ళకు తోచిన పనులన్నీ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా పబ్లిక్ ఏం చేస్తున్నారంటే నాకు అమ్మవారే చెప్పింది అలా చేయమని ఇలా చేయమని అనేసి వీళ్ళేదో మహాభక్తులైనట్లు ఆ అమ్మవారికి పని పాటు ఏమి లేకుండా ఊరికే వీళ్ళతో కూర్చొని ఉపుసుబోక కాలక్షేపం కబురు చెప్తున్నట్లుగా అంత తేలిగ్గా ఉంది వీళ్ళకి జగన్మాత అంటే. వీళ్ళ ఇంటర్వ్యూలో వీళ్ళు సనాతన ధర్మాన్ని, వాన్మయాన్ని, ఋషుల్ని, మహర్షులని, ఆచార్యులని, పూజ్యులైన పెద్దవారందరినీ కూడా ఎంత అవమానిస్తున్నారంటే పురాణాల్లో కూడా సరైన జ్ఞానం లేదంట. అసలు పండితులు ఎవ్వరికీ కూడా వీళ్ళకి తెలిసినంత జ్ఞానం కానీ ఏమీ తెలియవట. అన్నీ ఓవర్ నైట్లో మిడ్ నైట్ పన్నెండు గంటలకి వీళ్ళకి తెలిసిపోయినాయట. పురాణాల్లోనట ఈ పీరియడ్స్ గురించి, మహిళలు దూరాన్ని దూరంగా ఉంచాలన్న విషయాల గురించి రాసి మహిళల్ని భయపెట్టి వాళ్ళ జీవితాలను ఛిద్రము చేసి పడేశారట. ఇప్పుడు ఈ అభ్యుదయవాదులు ఉద్ధరించడానికి బయలుదేరారంట. వీళ్ళని ఉద్ధరించమని అమ్మవారే వీళ్ళకి కనిపించి చెప్పిందంట. వీళ్ళు చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి, మేము తప్పుగా చేసింది కరెక్టే అని నిరూపించుకోవడం కోసము వీళ్ళు కంప్లీట్గా పురాణాలను, వాన్మయాన్ని, ఋషుల్ని, మహర్షుల్ని అందరినీ కంప్లీట్గా సనాతన ధర్మంలోనే తప్పు ఉందని వక్రీకరించేసి వక్ర భాషలు చెప్తూ ఉంటే విని ఎలా ఊరుకుంటామండి? వీడియో చేయాలి కదా ఖచ్చితంగా. ఇంకా ఈ నిర్వాహకుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మనిషి శరీరంలోనట కుడివైపున స్ట్రాంగ్గా ఉంటుందంట, ఎడమవైపున వీక్గా ఉంటుందంట. ఎందుకు ఉంటుందో తెలుసా? ఇతడు ఒక గొప్ప ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని ఒకటి చెప్పాడు. ఏంటంటేనట, అర్ధనారీశ్వర తత్వం ప్రతి శరీరంలో ఉంటుందంట. సగము అంటే కుడివైపున శివుడు ఉంటాడంట, ఎడం వైపున శక్తి లేదా అమ్మవారు లేదా పార్వతీదేవి ఉంటుందంట. కాబట్టి కుడివైపున శివుడు మగవాడు ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్కరికి కుడివైపున శరీరం స్ట్రాంగ్గా ఉంటుందంట, ఎడమవైపు అమ్మవారు ఉంటుంది కాబట్టి వీక్గా ఉంటుందంట. మరి అలా చెప్పి అమ్మవారిని అవమానపరిచినట్లయినా కాదా? అంటే అమ్మవారు వీకు, బలహీనురాలు, మహిళలందరూ వీకు, బలహీనులు అని వీళ్ళ ఉద్దేశం అండి. ఆ విధంగా వీళ్ళు మహిళలని కించపరుస్తున్నారు. ఒకవైపున మేమేదో మహిళలని అభ్యుదయంతో ఆదర్శంతో సమాజంలో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పుకునే మార్గంలోనే వీళ్ళు ఎలాగ మహిళలని అలాగే ఆదిశక్తి అమ్మవారిని కించపరుస్తున్నారో చూడండి. ఇంకా ప్రతిసారి కూడా వీళ్ళ ఇంటర్వ్యూలో వీళ్ళ గుడి ఏదైతే ఉందో దీన్ని బాగా ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాట్లాడితే ఈ అర్ధనారీశ్వర దేవాలయం ఇంకెక్కడా లేదు, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, దేశంలో ఎక్కడా లేదని ప్రతిసారి ఈ డైలాగ్ చెప్తున్నారంటే అర్థం ఏమిటి? ఈ గుడిని ప్రమోట్ చేసుకోవడం కోసం జనాలందరూ ఇప్పుడు బిలంలో ఎలుకలు తిరిగినట్టుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ హుండీలు నిండిపోవాలన్నమాట. ఆ ప్రమోట్ చేయడం కోసం ఏదో ఒక హాట్ టాపిక్, సమాజం అంతా ఓ అని ఉలిక్కిపడే టాపిక్ ఏదైనా కావాలి కాబట్టి ఇలాంటివన్నీ కూడా పిచ్చి విషయాలన్నీ కూడా యూట్యూబ్లో ఎక్కించి జనాలను వీళ్ళు పక్కదారి పట్టిస్తున్నారు. అర్ధనారీశ్వర ఆలయం అంట అసలు ఎక్కడా లేదంట, వీళ్ళు మాత్రమే కట్టించారంట. అసలుకి పురాణాల్లో కూడా లేదంట, పండితులకు కూడా తెలియదంట, వీళ్ళకి మాత్రమే తెలుసంట, వీళ్ళకి మాత్రమే చెప్పిందంట అమ్మవారు. దానికి ఏదో సగం శరీరము కుడివైపున స్ట్రాంగ్, ఎడం వైపుని ఏదో పనికిమాలిన థియరీ ఒకటి చెప్తున్నారంటే కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏమైనా కూడా మనము పనులు కుడి చేత వాటంతో సహజంగా చాలామంది ఏ పనైనా కుడి చేతితోటి చేస్తాం. ఇప్పుడు ఒక వస్తువు ఉంది పట్టుకోవాలి, దేంతో పట్టుకుంటాం? కుడి చేతితోటే పట్టుకుంటాం ఆల్మోస్ట్, అవునా? ప్రతి పని ఆల్మోస్ట్ కుడి చేతితో చేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే కుడి చేయి కుడి చేతి వైపున ఎముకలు కానివ్వండి, ఇటువైపు పార్ట్ కానివ్వండి స్ట్రాంగ్ అవుతుంది. కొందరికి ఎడం చేతి వాటం ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, మొదటి నుండి ఎడం చేతితో చేస్తారు పనంతా కూడా. దాంతో వాళ్ళకి ఎడం చేతి వైపు స్ట్రాంగ్గా ఉంటుంది. వీళ్ళు ఉదాహరణ చెప్తారు తెలుసా, గాజులు ఎక్కించుకోవాలంటే ఎడం చేతికి ఎక్కిస్తే తేలిగ్గా ఎక్కుతాయి, కుడి చేతికి ఎక్కిస్తే గట్టిగా ఉంటాయి, అక్కడే తెలిసిపోతుంది శరీరంలో కుడివైపు స్ట్రాంగ్ ఎడం వైపు వీక్ అని అని ఏవో చెప్తారు లాజిక్ అందని విషయాలు. కుడి చేతితో పని చేయగా చేయగా కుడి చేయి ఎముకలే స్ట్రాంగ్గా అవుతాయి. ఎడం చేతితో చేసామనుకోండి కుడి చేతి తగ్గించి ఎడం చేతి ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. ఆ మాత్రం తెలియదండి వీళ్ళకి, ఏదో చెప్తుంటారు ఇంటర్వ్యూలో కూర్చొని. అర్ధనారీశ్వర తత్వం అంటే శరీరంలో సగం పార్ట్ మగ సగం పార్ట్ ఆడ, అది కాదు అర్థం. అర్ధనారీశ్వర తత్వం అంటే మనకి పురాణాల్లో శాస్త్రాల్లో ఏం చెప్పారంటే పెద్దలు, స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. అమ్మా నాన్న ఇద్దరూ సమానమే, భార్య భర్త ఇద్దరూ సమానమే, కొడుకు కూతురు ఇద్దరూ సమానమే అని ఈ సమానత్వము నిరూపణ జరిగిన ఏకైక ధర్మము నా సనాతన ధర్మం. భార్య కానీ భర్త కానీ ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, ఇద్దరూ సమానమే. ఒక బండికి ఎలా అయితే రెండు చక్రాలు ఉండి బ్యాలెన్స్డ్గా బండిని ముందుకు తీసుకువెళ్తుందో అలాగే భార్య భర్త ఇద్దరు సమానం అనే భావనతో ఉండి ఒకరినొకరు పరస్పరం గౌరవించుకొని ఒకరినొకరు మర్యాదగా, ఆదరణగా, ప్రేమగా ఉంటేనే ఒక కుటుంబము కాపురం నిలబడుతుంది, తద్వారా సమాజం నిలబడుతుంది, సాంప్రదాయం నిలబడుతుంది అని చెప్పడం కోసము అర్ధనారీశ్వర తత్వాన్ని చూపించారు. అంతేగాని శరీరంలో సగం పార్టే శివుడు ఉంటాడు, మిగతా సగం పార్ట్ అమ్మవారు ఉంటుంది. శివుడున్న పార్ట్ స్ట్రాంగ్, అమ్మవారు ఉన్న పార్ట్ వీక్ అంటే వీక్ ఎలా అవుతుందండి? అమ్మవారు వీక్ అయితే అంతటి రాక్షస సంహారం ఎలా చేస్తుందండి ఆదిశక్తి? వీళ్ళకి తెలిసిన పాండిత్యం ఇదే. ఈ మాత్రము నాలుగు ముక్కలు ఏవో డైలాగులు నేర్చుకొని పండితులకు తెలియదు, వాన్మయంలో రాయలేదు, ఏమీ లేదని చెప్తారు. ఇంట్లో శవం పెట్టినా కూడా, ఇంట్లో మరణించిన మృతదేహం ఉన్నా కూడా అంట మృతదేహాన్ని అక్కడ పెట్టేసేసి గుళ్ళకి గోపురాలకి వెళ్ళొచ్చంట. సమాజాన్ని ఇలాగ పాడు చేయాల్సిన అవసరం ఏంది? ఈరోజు వీళ్ళ మీదే సనాతన హిందూ నారీశక్తి తిరగబడింది. సనాతన ధర్మం పాటించే భారతీయ మహిళలు ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం చీ కొడుతున్నారు. దారిలో కనపడితే తంతాం మేము బుద్ధి చెప్తాము అంటున్నారు. ఈ మహిళలే రాస్తున్నారు. ఏ మహిళ కూడా ఇలాంటి చండాలాన్ని ఒప్పుకోవడం లేదు. మేము పీరియడ్స్ ఉంటే సహించుకుంటాము, ఆ నాలుగైదు రోజులు ఏదో మా వాళ్ళైనంత పని మేము చేసుకుంటాం, కానీ మీ దేవుడి జోలికి, పవిత్ర వస్తువుల జోలికి, దేవాలయాల జోలికి వెళ్ళాము. అశుభ్రంగా, శారీరకంగా అశుభ్రంగా ఉన్నప్పుడు చెయ్యకూడదు, మా పెద్దలు నిషేధించుకున్నారు కాబట్టి మేము చెయ్యము అని ఏకకంఠంతో ఈరోజు సనాతన ధర్మం అవలంబించే మహిళలు చెప్తూ ఉన్నారంటే ఈ పిచ్చి వీడియోలకి పాడు చేద్దామని చూశారు మహిళలని. అంటే మీరు చెప్పి చెప్పగానే పాడైపోయే వాళ్ళు కాదండి. సనాతన ధర్మంలో మహిళలు అంత బలహీనులు కాదు, వాళ్ళకి మంచి చెడు తెలుసు. ఎప్పుడో ఏదో సోషల్ మీడియాలో కొన్ని చూసి పొరపాటు పడతారేమో కానీ తప్పుదారి ఎప్పుడూ భారతీయ నారి ఎంచుకోదు. అది గుర్తుపెట్టుకొని మీరు కూడా మారటానికి ట్రై చేసింది, మారుతారు చక్కగా. ఇంకేదో పెద్ద ఉద్ధరించే మాటలు చెప్తున్నాడు ఈ నిర్వాహకుడు. ఇళ్లల్లో ఆడపిల్లలకి పీరియడ్స్ వస్తే ఆ టైంకి ఏదైనా ముహూర్తం ఉంటే బలవంతంగా మాత్రలు వేస్తున్నారు, అలాగా అన్యాయం చేస్తున్నారు అని. నీ ఉద్ధరించిందంటో చెప్పాయా పెద్ద మనిషి? ఏ ఇంట్లోనైనా గృహప్రవేశము, శంకుస్థాపన, లేదంటే వివాహము ఇలాంటి శుభకార్యాలు ఏదైనా ఉంటే దానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించేటప్పుడు అండి ఏ ఇంటి యజమాని అయినా కూడా మహిళలు నడకకుండా పెట్టించడు. ఇంట్లో భార్య, కూతురు, కోడలు ఉంటే అడుగుతారు, ఆ టైంకి నెలసర్లు డేట్లు ఏమైనా ఉన్నాయా కనుక్కొని అవి ఏమి లేవు అన్నప్పుడే ముహూర్తం పెట్టిస్తారు. ముహూర్తం అయినా సంవత్సరానికి ఒక ముహూర్తం ఉంటుందా? ముహూర్తం నెల పొడుగునా ఉంటాయి. ఈ ముహూర్తం కాదు ఇంకొక ముహూర్తము. ఇవన్నీ ఒక ఇంట్లో శుభకార్యము ఉన్నప్పుడు మహిళలను సంప్రదించి వాళ్ళకి డేట్లు ఏమి లేనప్పుడే ముహూర్తాలు పెట్టించుకుంటారు. అంత బ్రహ్మ రాక్షసులుగా ఏమి లేరు మగవాళ్ళు. ఎక్కడో ఒకడో అరా ఉండవచ్చును, అలా ఏమి ఉండరు, అడుగుతారు మహిళల్ని. ఇంకేదో అంటున్నాడు ఈయన, తిరుపతి కని టికెట్లు బుక్ చేసుకుంటారంట. ఆ టికెట్లు బుక్ అయిన తర్వాత అనుకోకుండా టికెట్ రోజున డేటు టైం వచ్చిందంట, అందుకని ఆడాలంట, మాత్రలు వేసుకుంటున్నారంట. వేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎవరు వేసుకున్నారు మాత్రలు? టికెటే క్యాన్సిల్ చేసుకోండి. ఇప్పుడు మాత్రం మింగి నెలసరి ఆపుకొని నా దగ్గర రా అని వెంకటేశ్వర స్వామి అయినా ఫోన్ చేసి చెప్పాడా? తప్పు కూడా తప్పని మేమే అవేర్నెస్ కలిగిస్తాం. అందరూ అలాంటి పనులు చేయరు. కొందరు ఎట్లయినా సరే టికెట్ దొరక దొరక దొరికింది కదా అది ఎందుకు పోగొట్టుకోవాలి అని ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు. కానీ అసలు అలాగ మాత్రలు మింగకూడదు, అది పాపం కూడా. ప్రకృతి సహజంగా జరిగేదాన్ని జరగనీయకుండా ఆపడం అనేది ఒక పాపపు చర్య కదా, చేయకూడదు. ఈ విషయాల గురించి మనం ఎన్నోసార్లు అవేర్నెస్ కలిగిస్తున్నాం. ఇప్పుడు ఇతరికి ఏదో బాధ అయిపోయింది, మరి ఇప్పుడు నువ్వు ఉద్ధరించింది ఏంటి విషయాలు చెప్పి మహిళలని అంటే ఇప్పుడు నీ లెక్క ప్రకారం పీరియడ్స్ వచ్చినా కూడా దేవాలయాలకు వెళ్ళొచ్చు అంటున్నావు. ఓ పక్కనేమో మహిళలకి రెస్ట్ లేకుండా మహిళలను అన్యాయం చేసేస్తున్నారు, నువ్వు ఏడుస్తున్నావు. ఇప్పుడు మహిళలు ఏం చేయాలి? పీరియడ్స్లో ఉండి కూడా గుళ్ళు గోపురాలకు పోవడం అనుమతిస్తే ఇక వాళ్ళు గుట్టలెక్కి ఏడుకొండలెక్కి అవన్నీ ఎక్కేసి ఆ పీరియడ్స్లో కూడా కష్టపడి శ్రమ చేర్చి అంతంత దూరం దేవాలయాలకు వెళ్ళాలి, ప్రదక్షిణలు చేయాలి, పొర్లుడు దండాలు పెట్టాలి, ఆ పీరియడ్స్లోనే దేవాలయాల పుష్కరుల్లో మునిగి స్నానాలు చేయాలి. మరి ఇవన్నీ కూడా చేయాలి పీరియడ్స్లో. ఎందుకయా పుడతారు? ఏదో చెప్పాలని తప్పితే ఏమైనా అసలు లాజికల్ థింకింగ్ ఉందా? అసలు ఏమైనా మీ ఆలోచనలు, మీ ధోరణులు, లేదంటే మీ మానసిక స్వభావం ఏదైతే ఉందో అదొక పద్ధతి ప్రకారం, క్రమశిక్షణ ప్రకారం ఉందా? ఎవరైనా గురువు దగ్గర విద్యార్జన చేశారా? ఒక పరంపర ఉందా? ఒక సిద్ధాంతం కానీ సాంప్రదాయం కానీ ఉందా? ఏదో ఒక గ్రామ దేవతాలయంలా గబగబా మీకు తోచింది మీరు కట్టేసుకున్నారు, మీకు తోచింది మీరు పెట్టేసుకున్నారు, మీకు తోచిన పనులు మీరు చేసేసుకున్నారు. చేసుకోండి, మీ కర్మ. అది శాస్త్ర విరుద్ధమైనప్పుడు, సమాజ హితవుకు సంబంధించిన విషయం కానప్పుడు, ఆగమ శాస్త్రం ప్రకారం ఆ గుళ్ళు అవి లేనప్పుడు, అందులో పద్ధతులన్నీ కూడా పెద్దలు ఏర్పరిచిన సిస్టమేటిక్గా ఆ విధానంలో లేనప్పుడు వాటి గురించి మీరు వీడియోలు చేసి పబ్లిక్లో పెట్టి పబ్లిక్లో చెడగొడితే హిందూ సంఘాల వాళ్ళు ఊరుకోరు. మొద్దు నిద్రలు పోతూ మనకెందుకు లేని ఊరుకుంటారేమో అనుకుంటారేమో, అది జరగదు. కాబట్టి ఎహనైనా తెలుసుకొని ఈ పిచ్చి ఆటలు ఆపండి. మీరు చెడి హిందూ మహిళల్ని చెడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని నాశనం చేయడము పెద్ద పెద్ద తెల్లదొరలు, పెద్ద పెద్ద నవాబుల వల్లే కాలేదు. ఆఫ్టర్ ఆల్ మీరంతా మీరెంతమంది ఎన్ని రకాలుగా నాశనం చేద్దాం అనుకున్నా కూడా సనాతనం ఇది శాశ్వతమైనది, నిత్యమైనది, సత్యమైనది, నిలిచి అలాగే ఉంటుంది. ఈ సంప్రదాయాలు, ఈ పరంపరలు, ఈ పద్ధతులు, శిష్టాచారాలు, సంస్కారాలు, వైదిక విధానాలు మొత్తం అన్నీ కూడా నిలిచి అలాగే ఉంటాయి. కాబట్టి ఎక్స్ట్రాలు మానేస్తే మీకే మంచిది. హిందూ బంధువులకు చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. ఎలాంటి వాళ్ళని కానీ నమ్మారంటే చెడతారు, చెడిపోతారు. అంతకంటే చెప్పలేను. మీకు బాగా అర్థమైందని భావిస్తున్నాను. ధర్మ రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.